ఇలా మనవడు చనిపోతాడని నేను అనుకోలేదమ్మా. నువ్వు కళ్ళు తెరియగానే నా మనవణ్ణి చూసి నువ్వు ఎంతో సంతోషపడతావని అనుకున్నాను. ఇలా అర్ధాంతరంగా చనిపోతాడని అనుకోలేదమ్మా. ఇక మరోవైపు మాత్రం అన్నయ్య ఎలాంటి కదలికలు లేవేంటన్నయ్య, కొంపతీసి చచ్చిపోయాడా? అవును బావా, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చావో అక్కడే తీసుకెళ్ళి ఈ బాబును పడేయ్ అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే కళ్ళల్లో నుండి రాజుకి నీరు వస్తూ ఉంటుంది. ఏంటి బావా, ఏదో నీ కొడుకు అయినట్టుగా అలా కళ్ళలో నుండి కన్నీరు వస్తుందేంటి అని అంటూ ఉండగా ఇక అప్పుడే బాబు ఏడుస్తూ ఉంటాడు. మీరేంటండి అలా అంటున్నారు? బాబు చనిపోలేదు, బ్రతికే ఉన్నాడండి అనే విధంగా అనగానే అందరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక రాజు మాత్రం చాలా సంతోషంగా తన కొడుకుని చూస్తూ ఉంటాడు. బాబులో కదలికలు వచ్చాయి. అయినా బాబు బ్రతికే ఉన్నాడు. అయినా ఎవరి బాబురా? అవునరా నాయన, ఎవరి బాబు అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే అమ్మా ఎవరో కాదమ్మా, నీ మనవడు అనే విధంగా అనగానే ఏంట్రా నువ్వు అంటుంది? అవునమ్మా నీ మనవడే అమ్మా అనే విధంగా అంటూ వెంటనే తన మనవణ్ణి తన చేతిలో పెట్టగానే ఒక్కసారిగా ముత్యాలు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంట్రా నువ్వు అంటుంది? అవును నాన్న, నీ మనవడు నాన్న అని అనగానే వెంటనే అప్పలనాయుడు తన మనవణ్ణి ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటాడు. అమ్మ, అమ్మగారు, మీ మనవడమ్మగారు, మీ మనవడు అనే విధంగా చెప్పగానే ఇక విరూపాక్షి కూడా తన మనవణ్ణి ఎత్తుకొని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. అదిగో మీ మేనల్లుడు అనే విధంగా చెప్పగానే ఇక చాలా సంతోషంగా వరాలు ధనాలు చూస్తూ ఉంటే అప్పుడు రాజు మాత్రం బావా కళ్ళు తెరవలేదు, చచ్చిపోయి ఉంటాడు, ఎక్కడి నుండి తీసుకుని వచ్చావో అక్కడనే పడేయమని అనగానే నా కొడుకు కాస్త భయం వేసింది. అందుకే మళ్ళీ నన్ను అక్కడ పడేస్తే ఏమవుతుందో ఏం జరుగుతుందో అని ఏడ్చేశాడు నీ మేనల్లుడు అనే విధంగా అనగానే వెంటనే తన మేనల్లుణ్ణి చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. నా కొడుకు అమ్మ, నా కొడుకు అని అంటూ వెంటనే తన కొడుకును తీసుకుని ముద్దాడుతూ ఉంటాడు. మరి రాజు రూప దగ్గర తన కొడుకు లేకపోతే ఎంత బాధపడుతుంది? నువ్విలా తీసుకుని వస్తే రూప కూడా మనసులో చాలా బాధపడుతుంది కదా. ఒకవైపు నువ్వు తీసుకెళ్తున్నందుకు నిన్ను బాధ పెట్టడం ఎందుకని సంతోషంగా చూస్తూ ఉంటుందేమో కానీ తన మనసులో చాలా బాధ ఉంటుంది అని విరూపాక్షి అంటూ ఉంటే, అవునరా, ఎంతైనా అలా తల్లికి తన కొడుకును దూరం చేయటం కరెక్ట్ కాదు కదా, పసికందును దూరం చేయటం కరెక్ట్ కాదు. అవునన్నయ్య, పిల్లల ఆలన పాలన తల్లికి తప్ప ఎవరికీ తెలియదంటారు. ఎందుకంటే ఆ పిల్లోడు ఎందుకు ఏడుస్తున్నాడు, అసలు ఏమైంది అనేది తల్లికే తెలుస్తుంది. అలాంటిది నువ్వు తల్లి నుండి బిడ్డను వేరు చేయటం కరెక్ట్ కాదన్నయ్య. నువ్వు ఎక్కడి నుండైతే తీసుకుని వచ్చావో అక్కడే ఇచ్చేసిరా, కావాలంటే రూపకి సమాధానం చెప్పు. అవునరా అయ్యా, క్షమాపణ చెప్పైనా బాబుని అక్కడే ఇచ్చిరారా, ఇలా చేయటం మాత్రం కరెక్ట్ కాదురా అని ఈ విధంగా అంటూ ఉంటే, నాన్న నా బిడ్డను నేను చూడకముందే నా బిడ్డ నాకు దూరం అయిపోయింది నాన్న. ఎందుకు నాన్న? రాజు ఈ బిడ్డను చూశాక మేం మళ్ళీ ఒకటైతామేమో అని అనుకున్నాం నాన్న. కానీ నేను కళ్ళు తెరవక ముందే నా బిడ్డ పరలోకానికి వెళ్ళిపోతాడని అనుకోలేదు నాన్న. నాకే ఇలా ఎందుకు జరుగుతుంది? రూపా బాధపడకు, నా కొడుకును మళ్ళీ నేను అక్కడ ఇవ్వలేను. ఎందుకురా అన్నయ్య? కానీ ఇలా ఆలోచించటం మాత్రం కరెక్ట్ కాదన్నయ్య. ఎందుకంటే ఇక్కడ అందరూ తల్లులే ఉన్నారు. ఒక తల్లిగా ఆలోచిస్తే నీకంటే అమ్మాయి గారి దగ్గరే బాబును ఉంచటం కరెక్టు. అవునరా అయ్యా, వెళ్ళి క్షమాపణ చెప్పి ఇచ్చేసిరా రాజు, వెళ్ళు రాజు, కరెక్ట్ కాదు అని ఈ విధంగా విరూపాక్ష కూడా అంటూ ఉంటే, నేనేం తప్పు చేశాను నాన్న? 9 నెలలు మోసాను నాన్న, అలాంటిది 9 నెలలు నా కడుపులో ఉన్నాను నాన్న, ఇప్పుడు లేడని అంటే నేను ఏమైపోవాలి నాన్న, నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు వెంటనే ఈ కొడుకు ఉన్నాడని నాకు సంతోషంగా ఉంది, ఈ ఇంట్లో అందరూ సంతోషపడుతున్నారు, కానీ అమ్మాయి గారికి మాత్రం ప్రేమే లేదు అని రాజు అనగానే, ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావు? ఏదో రూపం మీద కోపం ఉండి అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. అవునరా అయ్యా, ఏ తల్లికైనా కొడుకు కోపంగా ఎందుకు కనిపిస్తారా? ప్రేమ లేదమ్మా, ప్రేమ ఎందుకు ఉండదు? అసలు ఇన్నాళ్ళు 9 నెలలు మోసింది ఒక క్యాన్సర్ గడ్డలా భావిస్తుంది అని విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు రూపా బాధపడకు, ఇన్నాళ్ళు నువ్వు ఒక క్యాన్సర్ గడ్డని మోసావనుకుని అనుకో. అవునమ్మా చెప్పింది కదా, నువ్వు కూడా అలాగే అనుకుని నీ మనసును నచ్చ చెప్పుకో అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే, ఇక మరోవైపు రాజు మాత్రం డ్రైనేజీలో నా కొడుకును వదిలిపెట్టి రమ్మని మనుషుల చేత చెప్పించారు అమ్మా, అందుకే నా బిడ్డని నేను తీసుకుని వచ్చాను. నా రక్తం వద్దని చంపేయాలని అనుకున్నారు. సమయానికి నేను వెళ్ళటం వల్ల సరిపోయింది, లేదంటే ఇప్పుడు నా కొడుకు పరిస్థితి ఏమయ్యేదో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. మరోవైపు పీడకల అనుకుని మర్చిపోమ్మా, పదే పదే గుర్తు చేసుకోకో అని చంద్ర అంటూ ఉంటే, పీడకల అని మర్చిపోవటానికి 9 రోజులు ఒకరోజు మోయలేదు. 9 నెలలు వాడి ఆలన పాలన లోపట ఎలా ఉన్నాడో, అల్లారు ముద్దుగా ఎలా లోపల తిరిగాడో వాడి అవన్నీ కూడా నాకు గుర్తుకు వస్తుంటే చాలా బాధగా ఉంది. ఇక మరోవైపు అసలు బిడ్డనే చంపుకోవాలని అనుకుంది. ఏ బిడ్డనైనా ఏ తల్లి అలా చంపుకోవాలని అనుకోదు. ఎక్కడో ఏదో తప్పు జరిగే ఉంటుంది. రాజు, నీ ఆలోచన మాత్రం తప్పని నేను అంటున్నాను అని విరూపాక్షి అంటూ ఉంటే, స్వయంగా అమ్మాయి గారే అనటం నేను విన్నాను. ఆ రౌడీలు నాకు చెప్తుంటే నేను విన్నాను. వాళ్ళ రక్తాన్ని చంపాలని అనుకుంటున్నారు సీఎం మనవడు. ఎందుకంటే అల్లుడి రక్తం వాడిలో కలుస్తుంది కాబట్టి అందుకే చంపుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు చెప్పినా నేను నమ్మకుండా నేను ఆ అమ్మాయి గారు ఉన్న రూమ్ వైపు వెళ్ళాను. అమ్మాయి గారే స్వయంగా మాట్లాడటం విన్నాను. అందుకే అప్పుడే నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడే నేను రూపకు ఫోన్ చేసి మాట్లాడతాను. వద్దమ్మగారు, వద్దు, ఇక ఫోన్ చేయండి. ముఖం కూడా నేను చూడను, తీసుకెళ్ళి పాతి పెట్టండి అని స్వయంగా అమ్మాయి గారు అనటం నేను విన్నానమ్మగారు. అందుకే ఇక నేను బిడ్డని తీసుకుని వచ్చాను. వాళ్లకు దూరంగా ఈ బిడ్డను పెంచాలని అనుకుంటున్నాను. ఆ దేవుడే ఈ రకంగా మన దగ్గరికి చేశాడేమోరా. నా కొడుకు బంగారం. కానీ మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఏంట్రా అయ్యా? ఈ విషయం మాత్రం ఎవరికీ తెలియడానికి వీల్లేదు. నువ్వేం కంగారు పడకరా. అమ్మాయి గారు లేకపోతే ఏంటి, ఇక్కడ నలుగురు తల్లులున్నారు, నలుగురం తల్లులం ఉన్నాం కదా, చూసుకుంటాం అని అనగానే, అమ్మ కానీ ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి గారికి పెద్దయ్య గారికి తెలియకూడదు. ఎందుకంటే బిడ్డను చంపాలని అనుకున్నారు, కానీ బిడ్డ బ్రతికే ఉందని తెలిస్తే ఖచ్చితంగా మళ్ళీ చంపాలని చూస్తారు. అలాంటి ఛాన్స్ మాత్రం ఇవ్వను, ఎందుకంటే నా కొడుకు బ్రతికి ఉండాలి అని విధంగా అనగానే, నాకు అసలు నా కూతురని చెప్పుకోవాలంటేనే నాకు సిగ్గుగా ఉంది. నా కూతురు ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాను. ఇక నా కూతురు కూడా నా దృష్టిలో చచ్చిపోయింది రాజు, చచ్చిపోయింది. అవునరా అయ్యా, ఇక ఈ కొడుకు కోసమైనా మనం అందరం బ్రతకాలరా అనే విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటాడు.